కామ్రేడ్ రామారావు అన్నకు నివాళులతో ముందుకు తీసే వైపుత మతోన్మాదానికి, ఫాసిజానికి వ్యతిరేకంగా భారతదేశాన్ని మొత్తం కూడా ఏకం చేసి, భారతదేశంలోని వివిధ కళాకారుల్ని ఏకం చేసి హైదరాబాద్ కేంద్రంగా ఫాసిజానికి వ్యతిరేకంగా ఒక సంస్కృత పోరాట వేదికను ఏర్పాటు చేసిన సందర్భంలో రెండు వేల పంతొమ్మిది మే ఐదో తేదీన ఆయన ఆకస్మికంగా అమరత్వం చెందారు. అలా అమరత్వం ఆకస్మికంగా పొందడం అనేది సాంస్కృతిక విప్లవోద్యమానికి తెరలోటు. అంతేకాకుండా ఆయన ఒక దళిత కుటుంబంలో జన్మించి కర్నూలు జిల్లా మారుమూలపల్లిలో ఒక అసమానతలకు వ్యతిరేకంగా నిలబడి బాల్యం నుంచే ఒక అస్పృశ్యతకు గురై, అవమానాలకు గురై అణగారిన కులంలో ఒక దళిత బిడ్డగా పుట్టి తాను అనేక గీతాలాపన చేసి సినీ రంగానికి ఆకర్షితమవుతున్న ఆ రోజుల్లో కూడా దాన్ని తిరస్కరించి ప్రజా ఉద్యమం వైపు వచ్చి ప్రజా సాంస్కృతిక యోధుడిగా ఎదిగి కామ్రేడ్ కానూరు తాత సారథ్యములో సాహచర్యంలో ఆయన విప్లవ యోధునిగా, సాంస్కృతిక విప్లవ కళారంగ నాయకుడిగా ఎదగడం అనేది ఈరోజు సాంస్కృతిక ఉద్యమానికి సంబంధించి ఆయన జీవితం ఒక ఆదర్శం, అనుసరణీయమని అరుణోదయ భావిస్తుంది. ఆయన ఏ ఆశయాల కోసమైతే జీవితాన్ని త్యాగం చేశాడో, ఏ ఆశయాల కోసమైతే ఆయన జీవితాన్ని అంకితం చేశాడో, ఆ ఆయన అడుగుజాడల్లో అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య తుదికంట పోరాటం సాగించి ఈ రోజు మనకి నిల మనకి ఈ రోజు సవాలుగా విసురుతున్నటువంటి మోడీ షా నేతృత్వంలో ఆర్ఎస్ఎస్ బీజేపీ కనుసన్నల్లో సాగుతున్నటువంటి హిందూ మతోన్మాద ఫాసిజానికి వ్యతిరేకంగా నిలబడాల్సినటువంటి విప్లవోద్యమానికి ఈ రోజు ఒక గొంతుల విప్లవ సాంస్కృతికోద్యమానికి అరుణోదయ ఖచ్చితంగా ఒక గొంతుల, ఒక వారధుల, సారథులుగా సాంస్కృతిక రంగానికి నిలబడి ఈరోజు ముందడుగు వేస్తుందని, ఆ రకంగా నడవడమే నిజమైన నివాళిగా ఈరోజు భావిస్తూ ఈరోజు పాల్గొన్న ప్రతి కామ్రేడ్ కూడా ఆయా ప్రజా రంగాల్లో పనిచేస్తున్నటువంటి ప్రజా సంఘాల్లో పనిచేస్తున్న నాయకత్వం ఒక్కొక్క రెండేసి నిమిషాలు ఆ మహనీయుడికి నివాళులర్పించవలసిందిగా నేను కోరుతున్నాను. నివాళులర్పించే ఈ కార్యక్రమం సంబంధించి తొలుత కామ్రేడ్ తాండ్ర ప్రకాష్ గారు తన తలక నివాళి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఎర్ర జెండా.
చేతి నిండా.
ప్రధానంగా రామారావు అన్న కానూరు తాత సారథ్యంలో మన కామ్రేడ్ చెప్పినట్లు చాలా ఒక మంచి ఉద్యమాన్ని ప్రజలను చైతన్యవంతం చేయడంలో ఆయన రెండు రాష్ట్రాల ఉమ్మడి రాష్ట్రంగా ఉండేటటువంటి ఆ రాష్ట్రాల్లో ఒక ప్రభావాన్ని వేయగలిగినటువంటి వాళ్ళు ఇద్దరు నాయకులు. కానూరి బుర్రకథ పితామహుడుగా వచ్చిన తను ఆ రకంగా వచ్చేటువంటి స్థితి. రెండోది రామారావు అన్న ఆ కార్యక్రమం ఉంది అంటే నాటుబళ్ళు కట్టుకొని గ్రామాలు గ్రామాలు తరలి వేలాది మంది తరలి వచ్చినటువంటి రోజులు ఎమర్జెన్సీకి ముందు.
ఆ తర్వాత కూడా వచ్చినటువంటి పరిస్థితి. ఇంకో పక్కం ముందుకొచ్చి ఫాసిజాన్ని ముందు ప్రవేశపెడుతున్న క్రమంలో ఈవేళ ఆర్ఎస్ఎస్ దానికి వంటపాడుతున్నటువంటి కృషిలో భాగంగా ఈవేళ వాళ్ళు చేస్తున్నటువంటి పనులే మరి మనం తీవ్రమైనటువంటి వ్యతిరేకతను, నిర్బంధాన్ని ప్రజలు అనుభవిస్తున్నారు. వాటిని వ్యతిరేకంగా ఉద్యమించాల్సిన అవసరం ఉందని చెప్పి మరి ఆ రకంగా ఆ ఆ కార్యక్రమం ద్వారానే రామ కామ్రేడ్ రామారావు నిజమైనటువంటి
నివాళులు. పెద్దలు నాకంటే ముందు మాట్లాడారు. ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ జనాల ద్వారా చైతన్యాన్ని తీసుకొచ్చేటువంటి ఒక పెద్ద ఆయుధం రామారావు గారు సొంతం అని చెప్పి సందర్భంగా చెప్పక తప్పదు. ఈ ఎన్నికల్లో మోడీ షా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫ్యాసిస్ట్ విధానాలను, మతోన్మాద విధానాలని ఆయన పాటల ద్వారా జనాలను చైతన్యం చేసినటువంటి వ్యక్తిగా, ఒక మహోన్నతమైన నాయకులుగా, అరుణోదయ కళాకారుడుగా ఆయన కొనసాగారు. దాన్ని మనం తుదికంటా ముందుకు తీసుకెళ్ళి ఆ ఆశయాలు కొనసాగించే దిశలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి తీసుకెళ్లిన రోజే ఆయనకి నిజమైన నివాళులు అర్పించడం అవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జోహార్ రామారావు.
జోహార్ జోహార్. సరే కామ్రేడ్, జోహార్ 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 జోహార్.
జోహార్ రామారావు అన్నకు. రామారావు అన్న ఈరోజు సంస్కృతి సమైక్యలో లేకపోవడం మన అందరికీ కాదు, మన భారతదేశానికే లోటుగా నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే ఈ మనువాద పార్టీ వచ్చిన తర్వాత రామారావు అన్న ఉంటే ఎన్ని పాటలు ఈరోజు మనకి అందించేవారు తెలిసేది కాదు. అలాంటి అన్న సడన్గా కనుమూయడం అన్నది తీరని లోటు. మా వంటి వాళ్ళకి కొత్త పాట ఒకటి కూడా అందే పరిస్థితి ఈరోజు లేకపోయిందని నేను చాలా బాధపడుతున్నాను. అదేవిధంగా అన్న నాతో కొత్తగా నేను జాయిన్ అయిన వెంటనే విశాఖపట్నంలో ఒక సమావేశం పెడితే అన్న ఎవరో నాకు తెలియదు, నా దగ్గర కూర్చుని పెట్టుకొని ఏదమ్మా ప్రకాష్ అని చెప్తే ఒక పాట పాడు అంటే నేను మామూలుగా పాడేశాను. ఆ బాగుంది పాడేవు బాగానే ఉంటుందని ఆ రోజు నుంచి నాకు వదలకుండా కృష్ణవేణక్క రా నువ్వు, నేను పాడిన పాట ఒక పాట పాడే అని చెప్పేసి నాకు ఎక్కడైనా స్టేజ్ ఎక్కించేవారు. అదేవిధంగా.
నా చిన్న టైంలోన ఉద్దానం ప్రతి పల్లి తిరిగి ప్రతి గ్రామంలో చే తిరిగి ఆ జనాలతో మమేకమై అరుణోదయ కళా బృందాలను తయారు చేసి చిక్కోల యుద్ధము నాటిక రాపించి ఇక్కడ ఉన్న ప్రజల కోసము సందేశం ఇచ్చి ఆయన ఏ వేదిక మీద పాటలు పాడితే ఆ వేదిక వర్షం పడుతుంది. ఒక సందర్భంలో బొడ్డపాడులో మీటింగ్ బహిరంగ సభ పదివేల జనాలతో బహిరంగ సభ జరుగుతుంది. ఆ సభకు ఆయన వచ్చి పాట పాడి వర్షం జన అలా వర్షం బోర్ను కురుస్తున్న జనాలు కదలకంటే ఆయన పాట కోసం అన్న.
చెల్లికి రమ్మన్నా.
జోహార్ జోహార్.
రామారావుకి జోహార్ జోహార్. కామ్రేడ్, ఈరోజు కొంతమంది మాటలతో సమాజాన్ని మేల్కొలుపుతారు, కొంతమంది పాటలతో సమాజాన్ని మేల్కొలుపుతారు, కొంతమంది తనకున్నటువంటి పని ద్వారా సమాజంలో ఒక రకమైన స్పృహను తెప్పించేటటువంటి పరిస్థితులు చూస్తున్నాం. అందులో భాగంగా రామారావు అరుణోదయ కళాకారుడిగా ఈ రాష్ట్రానికి ఎన్నో సేవలు అందించి తన పాట ద్వారా, తన మాట ద్వారా ప్రజలను మేల్కొల్పి అన్ని వర్గాల ప్రజానీకానికి మంచి మనసుతో, త్యాగంతో ఆయన సేవ చేస్తున్నాడు. ఆయన్ని ఈ సందర్భంగా జ్ఞాపకం చేసుకోవడం అనేటువంటిది ప్రతి కామ్రేడ్కి ఉన్నటువంటి బాధ్యతగా భావించి హాజరైనటువంటి జిల్లా విష్ణు కార్యకర్తలందరూ వచ్చినందుకు చాలా సంతోషం. ఇందులో భాగంగా మనం కూడా ఆయన ఏదైతే సూచించారో తన పాట ద్వారా, ఆయన ఏదైతే తన పాట ద్వారా మనకు మేల్కొల్పారో అదే దిశగా మనం అందరం అడుగులు వేసి సమస్యల మీద ప్రజలకి, అణగారిన వర్గాలకి జరుగుతున్న అన్యాయం పట్ల ఈ ఫాసిస్ట్ విధానాన్ని అంతమొందించే విధంగా, మతోన్మాద రాజకీయ పార్టీలకు అంతమొందించే విధంగా మనం అందరం కలిసి ముందుకు వెళ్ళ వెళ్ళినప్పుడే ఆయన నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళు అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కామ్రేడ్స్ జోహార్ జోహార్.
జోహార్ రామారావు అన్న.
మనందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
కామ్రేడ్ మాలు ఇక్కడ పాల్గొని అన్న రామారావు అన్న తాను చేసినటువంటి సేవలు ఈ రోజు ఇక్కడ మనం స్మరించుకునే విధానం అనేది చాలా ఈ ఉద్యమానికి ముందుకు తీసుకోవడానికి, ఈ జిల్లాలో సాంస్కృతిక ఉద్యమాన్ని, సాంస్కృతిక రంగాన్ని ముందుకు తీసుకోవడానికి ఒక విప్లవ చైతన్యాన్ని అందివ్వడానికి వీలుగా చేసినటువంటి కృషిగా నేను భావిస్తున్నాను. ప్రతిజ్ఞ తీసుకుని ఈ రోజు నివాళులర్పించడం అంటే ఆయన విడిచిపెట్టినటువంటి, ఆయన సాగించినటువంటి ఏ ప్రయాణం అయితే ఉందో ఆ ప్రయాణాన్ని ముందుకు చేసే వైపుగా మనంతా ప్రతిజ్ఞ తీసుకున్నాం. కాబట్టి పాల్గొన్న ప్రతి ఒక్కరికి అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ